Hello hello,
Hello,
ఎక్కడున్నావురా? హలో, ఎక్కడున్నావు?
నేను సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర.
అటు ఎందుకు వెళ్ళావురా?
అయితలేదురా నాతో.
ఎందుకురా గలీజ్ చేసుకుంటున్నావు కృష్ణ కొడుకులాక? అవుతాయిలేరా, క్లియర్ అయిపోతాయిలే. లక్ష రూపాయలకి ఏముంది, ఈ రోజు నుంచి ఏమి వేయకు, వాటి జోలికి వెళ్ళకు, వెళ్ళకుండా ఉండు. మీ వాడు తీర్చేస్తారంటలే. హలో,
ఏ డబ్బుల గురించి కాదురా మ్యాటరు, మైండ్ డిస్టర్బ్ అయిపోయిందిరా బాగా.
మరి డిస్టర్బ్ అయిపోవడం ఏంట్రా? లక్ష రూపాయలు డిస్టర్బ్ అయిపోవడం ఏంట్రా నాయన? అంటే ఇప్పుడు చచ్చిపోతే క్లియర్ అయిపోద్దా?
క్లియర్ అయిపోతుంది కాదు, నా మైండ్ సెట్ మారతలేదు ఎంత చేసినా.
అంటే ఇప్పుడు చచ్చిపోతే క్లియర్ అయిపోతాయారా అన్నీ?
మైండ్ ఏం బాగాలేనప్పుడు ఇంక బతికుండి ఎందుకురా?
ఇప్పుడు నీకు సాల్వ్ చేయాలని లక్ష అవుతుందిరా.
పోనీ ఏం కాదు, నా జీవితమే పోయింది ఇంకెందుకురా.
మా ఇంట్లో కూడా ఉన్నా నాయన నువ్వు. సరే సరే, ఇంటి దగ్గర రాలే, నేను మాట్లాడుతుంది దగ్గర రా. నీకు డబ్బులు ఎవరు ఇచ్చారు అయినా లక్ష రూపాయలు? నీ దగ్గర బెటరేమో కదా.
నేను ఈసారి పంపలేదురా, కంపెనీ అమౌంట్ కూడా నా దగ్గరే ఉన్నాయి, అదే మైనస్ పాయింట్ అయిపోయింది.
నీకు నిజంగా రా నాయన రాదురా, ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నావు గారా.
అంతే మనకు అందుకే రాదు కదా అని నాకు ఇంక నేను మారనని డిసైడ్ అయిపోయాను.
సరే సరే పోనీలే, అయిపోయింది అయిపోయింది అయిపోయింది. మీ వాడు తీరుస్తాడంట నాకు. ఇప్పుడు టైగర్ సాయి గడు ఫోన్ చేశాడు. వాడు మీ మేనేజర్ ఎవరో ఫోన్ చేశారంట ఆడికి, ఇలా చనిపోతున్నాను మెసేజ్ పెట్టాడు, ఏమైంది ఏంటి అని చెప్పి అన్నారంట. ఒకసారి ఇంటికైతే ఇల్లు, ఏం కాదు క్లియర్ అవుతాయిలే, మీ వాడు తీర్చేస్తా అన్నాడంట లక్ష రూపాయలు. సైలెంట్గా ఉండు, ఇంకా గేమ్లు గేమ్లు ఆడకుండా, సరేనా? ఏం పిచ్చి పనులు ఏం చేయకురా అయ్యా.
చూడు, నాతో అయితలేదు మచ్చా.
కాకపోతే ఏం చేస్తావురా, చచ్చిపోతే దానికి సొల్యూషన్ ఆరా? చచ్చిపోతే సొల్యూషన్ చెప్పు, అలాగైతే చచ్చిపోవచ్చు, ఏముంది. హలో రా, నన్ను ఫిఫ్టీ థౌసండ్ కారా ఇస్తారులే ఎవరో ఒకరు, కానీ ఎందుకు చచ్చిపోవడం దానికి?
దాని గురించి కాదు, ఇప్పుడు అర్జెంట్ కావాలి మచ్చా.
ఇప్పుడు అర్జెంట్ అంటే అరే అనుకున్నావా రా వెంటనే ఇచ్చేయడానికి? ఎవరిని అడిగితే ఒక రోజుకు రెండు రోజులకు సెట్ అవుతాయి. ఎక్కడున్నావు ఇప్పుడు నువ్వు?
నేను దయానంద్ నగర్.
నేను చెప్పరా, నేను ఎక్కడ నీకోసం ఎక్కడ తిరుగుతున్నాను నేను.
నిజంగా మచ్చా?
ఎందుకు అవసరమా? అయ్యో ఇక్కడ రైల్వే గేట్ దగ్గర ఉన్నా, ఎక్కడున్నా చెప్పు. హలో, రైల్వే గేట్ దగ్గర ఉన్నా, ఎక్కడున్నా చెప్పరా, మాట్లాడదాము. ఎందుకు పిచ్చి పిచ్చి డిసిజన్లు ఎందుకురా? మరి ఏ చోటు నీకు బుద్ధి లేదా రా? అప్పుడు తెలియలేదా? కంపెనీ డబ్బులు ఎలా వాడేస్తారా?
The person you are speaking with has put your call on hold. Please stay on the line.